ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తాము అనేసి ఎలక్షన్లకు ముందు కేకలేస్తూ, అరుస్తూ, ఆవేశంతో జబ్బలు చరుచుకొని ఊగిపోతూ, డ్యాన్సులేస్తూ, తకతక ఎగురుతూ డైలాగులు చెప్పినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, Deputy C M of Andhra Pradesh, unapologetic Sanatani Hindu, Hindu, Hindu అని అరిచినాడు కదా. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటయ్యి కూటమి ప్రభుత్వం ఎన్ని నెలలు అవుతోంది? దాని పట్ల ఏం ఆలోచించినారు? ఉచిత వైద్యం కాదు కదా, కనీసం మరుగుదొడ్లు సక్రమంగా లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. గర్భిణీ స్త్రీలు లైన్లో నిలుచుకొని అవస్థలు పడి నొప్పులు వచ్చి ఆడ కూర్చోలేక, నిల్చుకోలేక, కుర్చీలు లేక కనీసం కూర్చునేదానికి చోటు కూడా లేదు. కింద కూర్చున్నామన్నా కూడా చోటు లేదు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. రండి చూపిస్తాను నేను, రండి ప్రభుత్వ ఆస్ప ఆసుపత్రులకి. ఆ విధంగా లైన్లో నిలుచుకొని అవస్థలు పడి అష్ట కష్టాలు పడతా ఉన్నారు గర్భిణీ స్త్రీలు. టాయిలెట్లు లేవు సక్రమంగా, గబ్బు గబ్బు కొడతా ఉన్నాయి. ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా వస్తే ప్రభుత్వ ఆసుపత్రులకి టాయిలెట్లు పర్యవేక్షించినారా, వీక్షించినారా, చూసినారా? గర్భిణీ స్త్రీలు, వికలాంగులు ఇట్లాంటి వాళ్ళు ఎన్ని అవస్థలు పడుతూ ఉన్నారని ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళు చూసి ఎక్కడైనా మార్పు కోసమై ప్రయత్నం చేసింటే గత ప్రభుత్వాలు ఇంత దీనావస్థలో ఉండేవా ఇవన్నీ? ఇవన్నీ వీళ్ళకి ఈ అధికార మదంలో, రాజకీయ మదంలో ఊరేగతా ఉండేటువంటి ఈ కీచక పాలకులకి కళ్ళ కనపడలేదా? ఎవడు అడిగేది? ఎవడు అడగతాడు ఇవన్నీ? ఎవడు పరిష్కరిస్తాడు ఈ దేశంలో? డెబ్బై ఐదు సంవత్సరాలకు పైనైంది స్వాతంత్రం వచ్చి, ఇంకా ఏడుస్తూ ఉన్నారు ప్రజలు, ఇంకా అడుక్కు తింటా ఉన్నారు ప్రజలు, ఇంకా దీనావస్థలోకి వెళ్ళిపోతా ఉంది సమాజం, అట్టడుగులేకి వెళ్ళిపోయింది భారతదేశము. అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి లేని దేశం, కుంటు పడిపోయింది ఈ దేశం. భారతదేశం అసలు సమసిపోతూ ఉంది. డబ్బుండేవాడు బయట దేశాల్లో అక్కడ ఇక్కడ వెళ్ళి విర్రవేగుతూ ఉంటాడు. ఇక్కడ అడక తినేవాళ్ళు, వికలాంగులు, అనాథలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పేదలు, నిరుపేదలు, కటిక పేదరికం, దారిద్ర్యరేఖ దిగువన జీవిస్తూ ఉండేటువంటి మనుషులు ఇంత దరిద్రంగా ఉంది.